బహుముఖ ప్రజ్ఞాశాలి, మీడియా రంగంలో తిరుగులేని శక్తిగా వెలుగొందిన రామోజీ గ్రూప్ సంస్థల అధిపతి రామోజీరావు ఇకలేరు. ఈనాడు దినపత్రిక ద్వారా తెలుగు జాతిని నిత్యం చైతన్యపరుస్తూ, చలనచిత్ర, బుల్లితెర రంగాల్లో తనదైన ముద్ర వేస్తూ యావత్ ప్రపంచంలోనే అతిపెద్ద ఫిలిం సిటీని నిర్మించిన రామోజీరావు అనారోగ్య సమస్యలతో ఈ తెల్లవారుజామున కన్నుమూశారు. ఆయన మరణం పట్ల రాజకీయ, సినీ జగత్తు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. రామోజీ ఫిలిం సిటీలో అధికారిక లాంఛనాలతో రేపు అంత్యక్రియలు జరగనున్నాయి. తెలుగు జాతి మేరు నగధీరుడు, రామోజీ గ్రూప్ సంస్థల అధినేత రామోజీరావు కన్నుమూశారు. కొద్ది రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఎనభై ఏడేళ్ల రామోజీరావు హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఈ నెల ఐదున ఆయనకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదురవగా ఆసుపత్రిలో చేర్చారు. రామోజీరావును పరీక్షించిన వైద్యులు స్టంట్ అమర్చారు. అనంతరం ఐసీయూలో ఆయనకు చికిత్స అందించారు. ఆరోగ్యం విషమించి ఈ తెల్లవారుజామున నాలుగు గంటల యాభై నిమిషాలకు ఆయన తుది శ్వాస విడిచారు. అనంతరం ఆసుపత్రి నుంచి రామోజీరావు పార్థివ దేహాన్ని రామోజీ ఫిలిం సిటీకి తరలించారు. రామోజీ ఫిలిం సిటీలోని కార్పొరేట్ బిల్డింగ్లో రామోజీ పార్థివ దేహాన్ని ఉంచగా కుటుంబ సభ్యులు భావోద్వేగంతో నివాళులర్పించారు. అనంతరం వివిధ రంగాల ప్రముఖులు, సంస్థ ఉద్యోగులు రామోజీరావుకు అశ్రునయనాలతో నివాళులర్పించారు. ఆయనతో తమ అనుబంధాన్ని గుర్తు చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. రామోజీ ఫిలిం సిటీలో రేపు ఉదయం తొమ్మిది నుంచి పది గంటల మధ్య రామోజీరావు అంత్యక్రియలు జరగనున్నాయి. అంత్యక్రియలను అధికారిక లాంఛనాలతో నిర్వహించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. సీడబ్ల్యూసీ సమావేశాల కోసం ఢిల్లీ వెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అక్కడి నుంచే తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఆదేశాలు జారీ చేశారు. ఏర్పాట్లను పర్యవేక్షించాల్సిందిగా రంగారెడ్డి జిల్లా కలెక్టర్, సైబరాబాద్ కమిషనర్కు సీఎస్ ద్వారా రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. మరోవైపు రామోజీరావుకు నివాళిగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆది సోమవారాలు సంతాప దినాలుగా ప్రకటించింది. రామోజీరావు అస్తమయంపై సంతాపం తెలిపిన ఫిలిం ఛాంబర్ ఆదివారం సినిమా షూటింగ్లకు సెలవు ప్రకటించింది.